పరిశుద్ధమైన తండ్రి, జీవం గల దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాక్యమైన దేవా, మా మధ్యన సంచరించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదో వచనము. మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి.
ఆమేన్.
ఇది ఆత్మ దాహానికి సూచన, ఆత్మీయంగా ఎదగడానికి సూచన, ఆత్మకు పరిపక్వతకు సూచన, పిలుపునకు సూచన, పిలిచిన పిలుపునికి తగినట్లుగా జీవించడానికి ఇది దోహదపడుతుంది ఈ వాక్యము.
ఆమేన్.
మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ఆత్మ దాహముతో ఎప్పుడైతే పరితాపమొందుతుందో పరిశుద్ధతలో ఎదగాలని, బలపడాలని, స్థిరపడాలని ఒక ఉత్కంఠ, ఉత్సాహము, ధైర్యము దొరుకుతుంది. ఇప్పుడు మోషేని పిలిచినప్పుడు మోషే, మోషే, మోషే అని పిలిచాడు. మోషే పిలుపుకి ఆయన ఎలా అయిపోయాడంటే తన నోటు మాంద్యము గలవాడులా అయిపోయాడు. నలభై సంవత్సరాలు యుద్ధశూరుడు, కానీ తన భాగ్యాన్నంతా పోగొట్టేసుకుని ఇంకా ఒక ఒక హత్య చేసి, ఎప్పుడైతే హత్య చేసి ఏం చెయ్యాలనుకున్నాడో చేయలేకపోయాడో, తన ఒక పిలుపుకి తగినట్లుగా జీవించడానికి ఆయన అర్హుడు కాదు అనుకున్నాడు. అయిపోయింది నా పని అనుకున్నాడు. ఎప్పుడైతే అయిపోయింది అనుకున్నాడో అప్పుడే మోషే, మోషే అని పిలిచాడు.
ఆమేన్.
ఇప్పుడు మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. దేవుడు ఎప్పుడు పిలుస్తాడు? ఎవరిని పిలుస్తాడు? చూడండి, ముప్పై ఏడులో చూస్తే అదే లూకా లూకా సువార్త ముప్పై రెండు పన్నెండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో చూస్తే, ప్రభువు వచ్చి ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. ఎప్పుడూ దేవుడి పనిలోనే, నిత్యము దేవుడి పనిలోనే, ఏటి ఏ సమయంలో అయినా రానియండి, ఎప్పుడైనా చెక్ చేసుకొనియండి, దేవుడి పనిలోనే నిష్ఠగా ఉన్నప్పుడు, సత్కార్యము చేస్తున్నప్పుడు, దేవునికి విధేయులై జీవించినప్పుడు, నటించేవాళ్ళు కాదు, దేవుని కోసము తన జీవితాన్ని త్యాగము చేసుకోవాలి. త్యాగము చేసుకోవాలంటే అలా త్యాగ యేసుక్రీస్తు శిలువ మీద తన ప్రాణాన్నిచ్చి త్యాగం చేసుకున్నాడు. అలా ప్రభు కోసము నిలబడినప్పుడు రోజులు గడిచిపోతాయి, దినాలు, సంవత్సరాలు, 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 ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల దాకా గడిచిపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిలుపు. మోషే పిలుపు అయితే నలభై సంవత్సరాలు, మా పిలుపు అయితే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు. అలా ఒక్కొక్కరికి ఒక కొలత ఉంటుంది. ఆ కొలత ప్రకారంగా నువ్వు ఏ ప్రభు వచ్చినప్పుడు ఏ దాసుడు మెలకువగా ఉండుట చూసిన ఆ దాసుడు ధన్యులంట. ఈ ఇప్పుడు శోధించ శోధన సహించువాడు ధన్యుడు. నిన్ను నాశనం చేయడానికి సైతాను వస్తాడు, ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటాడు, ఒక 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 పకడ్బందీగా ఒక ప్లాన్ వేసుకుంటాడు. అలా శోధనలో నువ్వు మునిగిపోతున్నప్పుడు ఆ శోధన యొక్క నాకెందుకులే, నేనేం చేస్తానులే అనుకుంటే మునిగిపోతావు. ఇప్పుడు నిన్ను వృద్ధి చేయుటకు దేవుడు దాన్ని ఉపయోగిస్తాడు. ఆ యొక్క పరికరాన్నే, ఆ యొక్క పనితనాన్ని, ఆ యొక్క ఉత్కంఠాన్ని అన్నీ ఉపయోగించి ఆ సముద్రంలోని ఇలా పడిపోతున్నప్పుడు పేతురుని ఎలా లాగాడో అలా నిన్ను ఎత్తి పట్టుకుని లేవదీసి నిలబెడతాడు. చూడండి, సాతాను యొక్క సాధనము అది అయ్యున్నప్పుడు వృద్ధి చేయుటకు దానిని ఉపయోగించి నిన్ను రూపాంతరము చేసి నిలబెడతాడు. అలా నిలబెట్టాలంటే అబ్రీల్ రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఆరులో వచనంలో దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు ఏమని వాగ్దానం చేశాడు? నీకు ఓరిమి అవసరమయ్యుంది. ఓరిమి అంటే ఓర్పు కావాలి. ఓర్పు ఉంటే దేన్నైనా చెయ్యగలవు. నీ పని ఎంత, నీ కొలత ఎంత, ఏ కొలతతో కొలుస్తున్నావు, ఏ కొలతలో నువ్వు ఎలా ఉన్నావు, ఏ రకంగా ఉన్నావు, ఏం అడుగుతున్నావు, అంతా దేవుడు క్యాచ్ చేస్తాడు. నీ కన్నీరునంతా ఒక బుడ్లో నింపుతాడు. నీ యొక్క ఆత్మకు పరితాపం ఏంటి, ఈ ఆత్మ ఎలా నింపాలి, ఈ ఆత్మకు కొలత ఎంత, ఈ ఆత్మ ఏ దాహంతో నింపబడింది, ఈ ఏలియా ఆత్మయా లేకపోతే ఎలిషా ఆత్మయా, ఏ ఆత్మ ఏ కొలత, ప్రతి దానికి కొలతలు ఉంటాయి. ఈ కొలతల్లో ఈ దీపము ఎలుగుచుండనీయుడి. అదే చెప్పాడు యేసుప్రభు వారు స్వయంగా, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూచి ఆళ్లతో ఎత్తబడి సముద్రంలో పడవేయబడిన కంటే పడునట. ఎందుకంటే ఈ కొండను చూచి ఆళ్లతో ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక.
అంటే ఏదైనా ప్రార్థన చేసినప్పుడు మీరు నమ్మి విశ్వసించి దాన్ని తుదిముట్టించినప్పుడు ఇది జరుగుతుంది అని నమ్మితే అది మీకు జరుగుతుంది, ఆవగింజంత విశ్వాసం ఉంటే. ఎందుకంటే ఆ శోధన వచ్చిన తర్వాత, శోధన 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 తర్వాత మీకేంటి ఏం జరుగుతుంది? దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. చూడండి, సహవాసము యొక్క సమయము, సహ దీంట్లో సహ సహవాసం ఉంటుంది. సహవాసం అంటే మీ దీపములు వెలుగుచుండునియుడి. మీ దీపాలు వెలుగుచుండాలంటే సహవాసము. సహవాసములో మీకు ఏం దొరుకుతుంది? ఎన్ని విపరీతాలున్నా, ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అడ్డంకులున్నా సహవాసములో శాంతి ఉంటుంది. చూడండి, ఒకరినొకరిని క్షమించుకునే భావము. ఇక కొత్త కొత్త సంవత్సరంలో మనం వచ్చేసాం. కొత్త సంవత్సరంలో వచ్చేసి ద్వేషాలు, విద్వేషాలు ఎన్నున్నా సరే అవన్నీ కూడా ఒకరినొకరు క్షమించుకునే ఒక భావాలు రావాలి. ఎందుకంటే సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలు, ఎంతో మనోహరము. ఈ మనోహర భావము మనకి కావాలి. ఎందుకంటే ఒకరొకరికి సహవాసము కావాలి. ఒకరొకరు సహవాసం ఉంటే దేవుడు ఐక్యత పెంచుతాడు, ఒక అభివృద్ధి పెంచుతాడు. ఆ సంఘం మధ్య సంఘము ఒక అభివృద్ధి, ఆ సహవాసం మధ్య అభివృద్ధి. దేవుడు శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి, సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి సహవాసం ముఖ్యము. కోపం, ద్వేషం, అహం, అసూయ ఇవన్నీ కూడా సిలివేసి ఎప్పుడైతే సహవాసంలో ఉంటారో మీరు అత్యధికంగా అభివృద్ధి జరుగుతారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా మీ దీపములు వెలుగుచుండనీయుడి. ఆత్మదేవుడు మీ మధ్య నివసిస్తున్నాడు కాబట్టి ఈ మీరు శక్తి చేతను బలము చేతను కాదు, ఈ ఆత్మ చేతనే ఇది జరుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులైన తండ్రి, స్తోత్రాలేసయ్యా. అయ్యా, మా దీపములు వెలుగుచుండనీయడన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ తండ్రి ప్రభువా, సత్యము తండ్రి, సత్యం మమ్మల్ని స్వాతంత్రంగా చేస్తుందయ్యా. మీ నడుములు కట్టుకొనుడి అంటే తండ్రి, మీ నడుమునికి సత్యముని దట్టి కట్టుకోమన్నావు తండ్రి. అయ్యా, సత్యములో తండ్రి, ఆత్మతోను సత్యముతోను నిన్ను స్తుతించాలయ్యా, నిన్ను ఆరాధించాలయ్యా, నిన్ను ఘనపరచాలయ్యా, నిన్ను మహింపరచాలయ్యా. నీకే స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా అభివృద్ధి, క్షేమాభివృద్ధి, సంఘ క్షేమాభివృద్ధి, ఆదరణ, ఆప్యాయత, అనురాగము తండ్రి. తండ్రి ఈ సంవత్సరం తండ్రి ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా తండ్రి అద్భుతంగా నడిపించి బలపరిచి తండ్రి నడిపించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.